దుర్గాష్టమి నాడు అనేటువంటిది నిర్ణయం అనేది మనకి శాస్త్రం ఎక్కడ చెప్పదు. తొమ్మిది రోజులు మాత్రమే మనకి ఈ ప్రాంతంలో ఆచారము ఆడుకోవడం. కనుక ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం నాడు సద్దుల బతుకమ్మ ఆచరించడమే శ్రేష్టము. దీనికి దుర్గాష్టమి నాడు చెయ్యాలి. దుర్గాష్టమి అంటే మరి పదో రోజు అవుతుంది. పదో రోజు సద్దుల బతుకమ్మ అంటారా? మరి తొమ్మిదో రోజు కదా సద్దుల బతుకమ్మ, పదో రోజు పేరేమిటి అంటే దానికి సమాధానం ఉండదు, ఎవరి దగ్గర సమాధానం చెప్పరు. సద్దుల బతుకమ్మకి తొమ్మిది రోజులు నియమం. దీనికి కొంతమంది పుష్పక గౌరీ వ్రతం అని అంటున్నారు, పుష్పగుచ్చ పూ వ్రతం అంటున్నారు. కానీ మనకి ఎక్కడ శాస్త్రాలలో అలాంటి పేర్లతో కూడా లేదు. ఇది అనేక గ్రంథాల శోధనలో ఎక్కడా కూడా మనకి ఈ సద్దుల బతుకమ్మ విషయాన్ని చెప్పినట్టుగా ఎక్కడా కనిపించల, కనిపించదు కూడా. కనుక ఇది ఎందుకు వ్యత్యాసము అంటే తిథ్యాదులు ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ ఇలాంటివి ఏర్పడ్డప్పుడు ఒకరోజు పది రోజులు, ఒకరోజు పదకొండు రోజులు ఇలా వస్తూ ఉంటున్నాయి. ఒకరోజు ఎనిమిది రోజులే వస్తుంది. అలాంటప్పుడు దుర్గాష్టమి ముందు రోజు వెళ్ళిపోతుంది, మరి నవమి నాడు సద్దుల బతుకమ్మ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఊరుకుంటారా? దుర్గాష్టమి నాడు ఎనిమిదో రోజు చేస్తారా అంటే అది ప్రమాణం కాదు. అమావాస్య నాడు ఆరంభం చేయడం, దానికి అమావాస్య నుంచి ఆరంభం చేసి తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ చేయడం అనేది మన ఆచారం, మన నిర్ణయం. కనుక సమస్త ప్రజలు, భగవద్బంధువులు అందరూ కూడాను ఇరవై తొమ్మిది సోమవారం సద్దుల బతుకమ్మని ఆచరించి చక్కగా అందులో ఏర్పాటు చేసుకునేటువంటి పుష్పక గౌరీగా ఆ గౌరమ్మని పెట్టుకుని పూజిస్తారు కనుక చక్కగా అందరూ కూడా సుమంగళులుగా ఉంటూ చక్కగా అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదురుగాక. కనుక ఆ మాత్రం సందేహించకుండా అందరూ కూడా ఇరవై తొమ్మిది సోమవారం నాడు సద్దుల బతుకమ్మ చేసుకోగలరని మీ అందరికీ సూచిస్తున్నాం.